కొత్తపల్లి మండలం కరీంనగర్లోని సీతారామపురం కాలనీలో ఆర్బీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి విచ్చేశారు. కుల బాంధవులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరియు Satavahana urban development authority SUDA chairman కి సన్మాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా మరియు కొన్ని జిల్లాల నుంచి వచ్చి సురేందర్ రెడ్డి సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా అందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
సంబంధికులు, ప్రాణ సమానులు, మా తండ్రి సమానులు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు ఆర్బీవీఆర్ విజ్ఞాన పరిషత్ రెడ్డి సంఘంకు, ఐక్య వేదిక సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహజంగా మన రెడ్డిలు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటారు. అన్ని కులాలను సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, చేనేత, గీత కార్మికులందరినీ కడుపులో పెట్టుకుని కంటికి రెప్పలా కాపాడుకునే వారు ఎవరైతే ఉన్నారో అది రెడ్డిలు మాత్రమే. వారి రక్తంలోనే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కాకపోతే దినదినం మనలో ఈ దాన ధర్మాలు ఎక్కువైపోయి మనము కొంచెము కనుమరుగైపోతున్నమాట వాస్తవం. మనం ఏ పార్టీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా మనందరి రక్తం ఒకటే, మనందరి లక్షణాలు ఒకటే. అది సేవ చేయడం మాత్రమే. సేవకులే నాయకులైతారు. ఇవాళ మనకు పోటీతత్వం ఎక్కువైపోయింది. మనను మనము కొంచెం తక్కువ అంచనా వేసుకుంటున్నాం, మన శక్తిని తక్కువ అంచనా వేసుకుంటున్నాం. ఇవాళ ఏ పార్టీలో ఉన్నా మన వాళ్ళు మన వాళ్ళే. కాకపోతే ఈరోజు నరేందర్ అన్న మన అధికార పార్టీలో ఉంటూ ఆయన ఎదుగుదలకు కూడా మన అందరి సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తున్నా. ఏ పార్టీలో కూడా మన అందరం ఒకటే. కాబట్టి ఈయన ఈ పార్టీ, ఆయన ఆ పార్టీ అనకుండా మనలో ఐక్యతలాగా ఉండాలి, అనురాగాలు ఉండాలి, మమకారాలు ఉండాలి. అప్పుడే మనం ముందుకు పోతాం. ఈరోజు మీ మీ గ్రామాలలో మనం ఎదగాలి, మనతో పాటు మన కుటుంబ సభ్యులను ఎదుగుదలకు కూడా మనము తోడ్పాటును అందించాలని తెలియజేస్తున్నాను. ఈరోజు నేను టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మొన్ననే ఒక సందర్భంలో కూడా కంపెన్సేషన్ అపాయింట్మెంట్ జిల్లా పరిషత్ ఉద్యోగుల సమస్యను అన్న అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మా ఉద్యోగులను కంపెన్సేషన్ అపాయింట్మెంట్ ఇప్పించాల్సిందని అన్న ప్రాధేయపడితే అన్న గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను వెంటనే సీఎం వారికి దృష్టికి తీసుకుపోయి పరిష్కరిస్తా అన్నాడు. కాబట్టి.
మనము సమాజ సేవకులం కాబట్టి, మనకు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి, మనం ఎక్కడ ఉన్నా మనల్ని ఎదిగిన వాళ్ళను వాడుకుంటూ వాళ్ళను గౌరవించుకుంటూ మన కింది సభ్యులను అది కులాలకు అతీతంగా మన సేవ చేసే గుణం మన లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చేయాలి. మొన్న మొన్నటి మొన్న ఏఈఓ కూడా ఇట్లా కష్టపడుతున్నా అంటే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నువ్వు సంఘంలో ఉన్నావు, నీకు గౌరవం కావాలంటే, నువ్వు కూడా కొంతమందికి సేవ చేయాలంటే, మీరు నీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న మంత్రి దగ్గరికైనా ముఖ్యమంత్రి దగ్గరికైనా తీసుకొచ్చే శక్తి నాకున్నది. మీ సమస్యలు పరిష్కరించే శక్తి మీ ఒక్కనే కాదు, నా దాంట్లో సబ్బండ వర్ణాలు సకల కులాలు ఉంటాయి. పని చేసినప్పుడు మాత్రమే, నాయకుడి కోసం పని చేసినప్పుడు మాత్రమే మనం నాయకుడిగా ఎదుగుదాం. మనం ఇంట్లో కూర్చుని నాయకుడిగా ఎదగాలంటే ఎదగడం ఎంతో కష్టపాలు కన్నీళ్ళు అనుభవిస్తేనే అన్న ఈ స్థాయికి వచ్చారు. సేవ చేసే వాళ్ళే నాయకులు అవుతారు. నాయకుడి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. బాధ్యత చూసుకొని పని చేస్తేనే మనం నాయకులు అవుతామని తెలియజేస్తూ మన సుడా చైర్మన్ గారికి ఇంతటి సన్మాన కార్యక్రమాన్ని పెట్టిన పెద్దలందరికీ, హాజరైన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి పాదాలు వందనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.